రాజకీయాల్లోనా సినిమాలో అయినా కామన్గా జరిగేది ఒకటే. రాజకీయాల్లో కూడా కింది క్యాడర్ కొట్టుకుంటారు, పైన పెద్దలు బాగానే ఉంటారు. సినిమాల్లో కూడా అంతే, హీరోలు అంతా ఒకటే, కింద అభిమానులు మాత్రం కొట్టుకు చేస్తారు. మా అభిమాని మా హీరో తోపు అంటే మా హీరో తోపు అని. ఇప్పుడు అలాగే జరిగింది. నారా Lokesh సీఎం కావాలని, లేదంటే Pawan కళ్యాణ్ సీఎం కావాలని రెండు పార్టీల నాయకులు రెండు రోజులుగా హడావుడి చేస్తే గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఇద్దరు వేదికను పంచుకున్న నేపథ్యంలో వాళ్ళిద్దరూ హ్యాపీగానే ఉన్నారు అనేది అది ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అవును, ఆయన మంత్రిగా, ఈయన మంత్రిగా, డిప్యూటీ సీఎంగా, మిత్రపక్షాలుగా హ్యాపీగానే ఉంటారు. పైన అన్న వేదిక మీద అన్న కొట్టుకుంటారా, లేదంటే ముఖాలు ఎలా పెట్టుకుని ఉంటారా? ఉండరు. మనసులో ఏ ఉన్నా సరే ఏదో అంటారు కదా, కళ్ళల్లో కత్తులు దాచుకొని చెప్పి చూస్తారు అనేది. అలాగే రాజకీయాల్లో అవన్నీ కామన్ జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు అదే ఆల్ is well పైన మాత్రం వాళ్ళిద్దరు, కాకపోతే కింది నేతల హడావుడి తప్ప ఏమీ లేదు అనే ఒక చర్చ అయితే నడుస్తుంది. Chandrababu, Pawan కళ్యాణ్, నారా Lokesh అందరూ బాగానే మాట్లాడుకుంటున్నారు, హ్యాపీగానే ఉన్నారు. అలాగే Lokesh తో కూడా Pawan ఏదో విషయంతో మాట్లాడుకుంటూ నవ్వుతూనే ఉన్నారు. అంటే దావోస్ వెళ్ళొచ్చిన నేపథ్యంలో అక్కడ జరిగిన అంశాలు, లేదంటే అంతర్గతంగా పార్టీకి సంబంధించిన వ్యవహారాలు చర్చించుకుంటూ ఉంటున్నారు. అంతకు మించి ఏమీ లేవు, ఎలాంటి పొరపచ్చాలు లేవు అనేది. కాకపోతే కావాలనే గ్యాప్ను సృష్టించే ప్రయత్నం పార్టీల మధ్య, కింది స్థాయి నాయకులు తమ వ్యక్తిగత అభిప్రాయాలను పార్టీల మీద రుద్ది లేనిపోని గ్యాప్లు తీసుకొస్తున్నారు. ఐదేళ్ల పాటు ఎలాంటి అరమరికలు లేకుండా ఈ పొత్తు కొనసాగుతుంది, మళ్ళీ పొత్తు పెట్టుకుని ఎన్నికలకు వెళ్తామని ఇప్పటికే Janasena చెబుతుంది, టీడీపీ చెబుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆ వీడియోలు, ఆ ఫోటోలు వైరల్ అవుతుంది.